ముందుగా కొడంగల్ నియోజకవర్గ రైతులకు, మీడియా మిత్రులకు నా నమస్కారం. కొడంగల్ నియోజకవర్గంలో పత్తి విత్తల నకిలీ పత్తి విత్తనాలు జోరుగా అమ్మకాలు జరుగుతుంటే ఇక్కడున్న మన స్థానిక ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత సీఎం కొడంగల్ నియోజకవర్గం అయినటువంటి సొంత నియోజ సొంత నియోజకవర్గంలో ఈరోజు నకిలీ పత్తి విత్తనాలు అష్నాబాద్ గ్రామంలో తొమ్మిది క్వింటాలు నిల్వ చేయడం జరిగింది. అదేవిధంగా వారం రోజుల కాకన్నా ముందే కుదురుమల్ల దౌలతాబాద్ మండల్ కుదురుమల్ల గ్రామంలో ఒక రైతు ఇంట్లో తొమ్మిది పంతొమ్మిది క్వింటాల నలభై ఒక్క బ్యాగులు దొరకడం జరిగింది. ఇట్లా దొరికిన తర్వాత అధికారులు కావచ్చు, ఇక్కడున్న పోలీస్ సిబ్బంది కావచ్చు, ఎవ్వరు ఆయనను పిలిపించి ఆంధ్రకు సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు వ్యాపారస్తులతో పోయి రైతులకు ఇక్కడున్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇంట్లో నిల్వ ఉంచుకొని సీఎం గారి నియోజకవర్గంలోనే కొంతమంది బదలం చేసుకుంటూ సిఐ గారితో కానీ ఎస్ఐతో గారితో కానీ పైసలకు అమ్ముడు పోయి ఈరోజు ఆ సీమ నా ఆంధ్ర వ్యాపారస్తులపై కేసులు చేసి నామమాత్రమే కేసులు చేసి వాళ్ళని పీడీ యాక్ట్ చేయకుండా ఈరోజు వాళ్ళని స్టేషన్ బెయిల్ మీద బయటికి తీసుకురావడం జరిగింది. కానీ ఒక్కసారి గుర్తించుకోండి, పది ఏండ్ల పదేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన కొడంగల్ నియోజకవర్గంలో కోస్గి మండల్లో ఒక్క క్వింటల్ దొరికినటువంటి ఎగ్జాంపుల్ ఒక క్వింటల్ దొరికినటువంటి కొండప నాయుడిని వెంటనే అధికారులు కేసు చేసి పీడీ యాక్ట్ చేసి చెర్లపల్లి జైలుకు పంపించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వంది. మరి కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే ఇన్ని క్వింటల్ బస్తాలు దొరికితే ఆ ఆంధ్ర వ్యాపారస్తుని అరెస్ట్ చేయకుండా, కేసులు చేయకుండా వాళ్ళని పైసలు తీసుకొని లంచాలు తీసుకొని ఇక్కడున్న స్థానిక కాంగ్రెస్ నాయకులు, కొంతమంది కాంగ్రెస్ నాయకులు వాళ్ళని తీసుకొని కొంతమంది స్టేషన్ బిల్లు మీద తీసుకురావడం జరిగింది. కానీ ఇక్కడున్న రైతులు వర్షాలు పడుతున్నాయి, రైతులు ఇక్కడ వర్షాలు పడుతున్న సమయంలో ప్రభుత్వం గుర్తించిన పత్తి విత్తనాలు తీసుకుని వాళ్ళు సక్రమంగా భూమి భూమిలో వేసుకొని పత్తి విత్తనాలు పండించే రైతులు ఈరోజు కొంతమంది ఆంధ్రకు చెందినటువంటి వ్యాపారస్తులు వాళ్ళకు రైతులను మోసపోయి కొన్ని ఫర్టిలైజర్ షాపులు కూడా ఇదివరకు మీరు చూసిండ్రు, కొడంగల్ నియోజకవర్గంలో ఓం ట్రేడింగ్ కంపెనీ దగ్గర చాలామంది ధర్నాలు చేస్తే కూడా ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు పట్టించుకోలే. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏం జరుగుతుంది ఒక్కసారి మన రైతులు గమనించాల్సిన అవసరం ఉందేమని మనవి చేస్తూ వెంటనే సీఎం గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, మన నియోజకవర్గం చాలా చాలా వెనకబడిన నియోజకవర్గం. ఈ ప్రాంతం నుంచి మీరు ముఖ్యమంత్రి అయినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి. కానీ ఇక్కడున్న ఒక ఆంధ్ర నాయకుడు దొంగ పత్తి విత్తనాలు అమ్ముతున్నప్పుడు మీరు వారిని వెంటనే అధికారులను పంపి సిఐ గారిని పంపుతారో ఎస్ఐ గారిని పంపించి వెంటనే వాళ్ళ మీద పీడీ యాక్ట్ వేసి జైలుకు పంపించాల్సిందిగా మా యొక్క రైతాంగ పక్షాన కానీ, అదేవిధంగా మా ప్రభుత్వం పక్ష మా మా తరపున మీకు మనవి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, దయచేసి దీన్ని మీరు గమనించి ఈ దొంగ విత్తనాలను వెంటనే అరికట్టి మంచి విత్తనాలకు పంపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై కేసీఆర్.